హాయ్ మిత్రులారా, welcome back to my channel. మేమైతే రీసెంట్గా మైపాడు బీచ్కి వెళ్ళామండి. అదైతే సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. అండ్ మా బాబు బర్త్డే మే అప్పటి నుంచి అడుగుతూనే ఉన్నాడు, మమ్మీ బీచ్కి వెళ్దాం. మా వాడికి బీచ్ అంటే చాలా ఇష్టం, చా చాలా చాలా ఇష్టం వాడికి బీచ్ అంటే. బీచ్లో ఆడుకునే టాయ్స్ కూడా తెచ్చుకున్నాడు, బట్ వాడైతే ఇంట్లో మర్చిపోయి వచ్చాడు. ప్లీజ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియో చివరి వరకు చూడండి. మీరు కేటాయించే ఈ కొద్ది నిమిషాలు నాకు చాలా చాలా వాల్యుబుల్ అండ్ నాకు చాలా బూస్టప్ కూడా ఇస్తాయి. మనమైతే ఒక బ్యూటిఫుల్ కవిత అయితే వినేద్దాం సముద్రం గురించి. ఒక తారలాగా సాగే ప్రయాణం, ప్రతి మలుపులో కొత్త పాఠం, నవ్వులు కన్నీళ్లు రెండూ ఉంటాయి, గెలుపు ఓటమి మనల్ని నడిపిస్తాయి, గడిచే క్షణం తిరిగి రాదు, రాబోయే కాలం మన చేతుల్లో లేదు, నిన్నటి బాధను వదిలేసేయ్, నేటి ఆశతో ముందుకు సాగిపో, ప్రతి అడుగులో ధైర్యం నింపుకుందాం, ప్రతి సవాలును స్వీకరిద్దాం, జీవితం ఒక అద్భుతమైన అవకాశం, దాన్ని సద్వినియోగం చేసుకుందాం, ముందుకు వెళ్దాం. అలల భాష తెలుసు సముద్రానికి, ఒడ్డున నిలబడి వినే మనసుకి కావాలి మనిషికి, ప్రతి అల ఒక కొత్త కథ, తీరం చేరి కరిగిపోయే మధుర జ్ఞాపకం, గర్జించే కెరటాలతో జీవిత సత్యాలు, శాంతంగా చూస్తే భవిష్యత్తు ఆశయాలు, ఆ చల్లని గాలిలో ఊపిరి పీల్చి నీ మనసులోని బాధలను అలలకు చెప్పు. ఎంత లోతు ఎంత విస్తరణం, ప్రకృతికి గొప్పతనానికి ఇదే నిదర్శనం. సముద్రం నిరంతరం సాగే సంభాషణ, నీ మౌనానికి భాష్యం చెప్పే సాధన. మా ఫ్యామిలీ అయితే ఫుల్ అండ్ జోష్గా అయితే బీచ్లో ఎంజాయ్ చేశారండి. అండ్ వన్ థింగ్ నేనైతే అడగాలనుకున్నా, మనం బీచ్కి వెళ్తాం, ఆ వాటర్ అట్లా నిలబడి వాటర్ మన లెగ్స్ని టచ్ చేసి బ్యాక్కి వెళ్ళిపోతే ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతాం. అంటే ఒక ట్రాన్స్ ఫీలింగ్ అనిపిస్తుంది. అది నాకొకటే అనిపిస్తుందా అండ్ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా అనిపిస్తే నాకు కామెంట్ చేయరా? అండ్ వీడియో చాలా మంది స్కిప్ చేస్తున్నారు, ప్లీజ్ వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి మీకు కామెంట్స్ చేయండి. అండ్ నాకు ఏదైనా సజెషన్స్ ఉంటే చెప్పండి. అండ్ ఎంతమంది బిగ్ బాస్ వాచ్ చేస్తున్నారు? అండ్ రీసెంట్గా రీసెంట్గా యాడ్ అయ్యారు కదా వైల్డ్ కార్డ్ ఫార్మ్స్, దాంట్లో మీ ఫేవరెట్ ఎవరు? దివ్య గారు అయితే లేడీ కెప్టెన్ అవుతారన్న టాక్ ఉంది. అండ్ ఈ వారం ఎలిమినేట్ అయ్యేది మాధురియేనా, మాధురి గారేనా? ఇలా ఇసుక దిబ్బల్లో ఆడి ఎన్ని రోజులైందో. అండ్ ఈ ఇసుక దిబ్బల్లో నాకైతే ఒక మా మదర్ చెప్పేవాళ్ళు, చిన్న నేను చిన్నప్పుడు మా మమ్మీ ఒక గుంజ కట్టేసి నన్ను మట్టిలో వదిలేసేదంట. మా మమ్మీ వెళ్ళి పని చేసుకొని వచ్చేదాకా నేను ఆ గుంజల చుట్టూనే ఆ దారం కట్టేస్తుంది కదా, అక్కడే ఆడుకుంటూ ఉంటానని. అండ్ మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉందా? బట్ ఇప్పుడైతే నా అయ్యో మట్టిలో చేపెడితే ఇన్ఫెక్షన్, ఆ చేతి తీసి నోట్లో పెట్టుకుంటే ఇన్ఫెక్షన్, వామ్మో ఎక్కడైనా టచ్ చేసి నోట్లో పెట్టుకుంటే ఇన్ఫెక్షన్, అయ్యయ్యో ఏంటో ఇలా ఉంది సీరియస్గా. చూసారా మా వాడు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నా. ఇదే నేను చెప్పింది, ఇలా వచ్చి కెరటాలు వచ్చి మన లెగ్స్ని టచ్ చేసి బ్యాక్కి వెళ్ళిపోతే ఒక ట్రాన్స్ అయితే నాకు అనిపించింది. అండ్ మా బాబుకి బీచ్ అంటే చాలా ఇష్టం అండి. వాడు ఎన్నిసార్లు బీచ్కి వెళ్ళినా ఎప్పుడే ఎక్కడికి వెళ్ళాలనిపిస్తుంది అంటే బీచ్. వాడు బర్త్డే కోరింది ఇదే, బీచ్లో నిలబడి కేక్ కట్ చేయాలి. బట్ మేము ఆ విష్ అయితే చేయలేకపోయాం. అండ్ ఫైనల్గా అయితే వాడు బీచ్ చూడాలన్న విష్ అయితే మేమైతే ఫుల్ఫిల్ చేసాం. ఇంకేంటి విశేషాలు? మీకు బీచ్కి అనుబంధం ఏమన్నా ఉంటే నాకు కమెంట్ చేయరా? మా ఇంట్లో వాళ్ళందరూ కూడా వాళ్ళు ఆడడం చూసి వాళ్ళు కూడా ఒక కిట్ లాగా కిడ్స్ లాగా మారిపోయి వాళ్ళు కూడా ఫుల్ ఎంజాయ్ చేశారండి. అదే అంటారేమో బీచ్కి వెళ్తే ఎవరైనా చిన్న పిల్లలు అయిపోతారు, పెద్దవాళ్ళు కూడా అని. అండ్ ఇంకోటి, ఎవరైనా పిల్లలు చిన్నప్పుడు చెప్పేవాళ్ళు, ఎవరైనా పిల్లలకి నడక రాకపోతే వాళ్ళు మోకాళ్ళ లోతు వరకు మట్టిలో కూర్చేసి రోజు ఒక half an hour one hour అలా మట్టిలో కూరిస్తే నడక వస్తుందంటారా? అవునా? మీకేమన్నా దీని మీద ఐడియా ఉంటే నాకు చెప్పరా? మా హస్బెండ్ అయితే చాలా సైలెంట్ అండి. బట్ ఇక్కడికి వచ్చాక వాళ్ళలో కలిసిపోతే మా హస్బెండ్ కూడా ఒక చిన్న బాబులాగా అనిపిస్తున్నాడు నాకు. అలా ఎంజాయ్ చేస్తున్నారు. మా వాళ్ళైతే బట్టలు కూడా వేసుకోలేదు. ఏమవుతుందో ఏమో, ఇంటికి వెళ్ళాక కోల్డ్ వస్తుందో కాఫ్ వస్తుందో, ఎన్నో క్వశ్చన్స్ కదా. ఒక మదర్కి ఎన్ని క్వశ్చన్స్ రేజ్ అవుతాయి. బట్ ఇదైతే కంప్లీట్ సాల్ట్ వాటర్ అండి. ఒక్కొక్క కెరటం వస్తుంటే మనం నిలబడుకుంటే కూడా మనల్ని ఫోర్స్గా తోసేసి వెళ్ళిపోతుంది. అంటే ఇది ఇంకోటి కూడా చెప్పారు, కెరటం మన బ్యాక్ సైడ్ వచ్చి ఫోర్స్ఫుల్గా తడితే బ్యాక్ పెయిన్ పోతుంది అని. ఇది కూడా నిజమా? మీకు ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పరా? చూసారా, బట్టలు కూడా లేవండి. మరి ఇంట్లో ఎలా ఎంజాయ్ చేయదు. మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ టైం వాళ్ళు మట్టిలో ఆడడం కూడా. మా ఇంటి దగ్గర అలాంటి ఫెసిలిటీస్ ఏం లేవు. మరొక చిన్న కవిత అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. లవ్ లవ్ అనేది చాలా వాల్యుబుల్. బట్ నవ్వే డేస్లో లవ్ అని చెప్పి ఎన్నో ఎన్నెన్నెన్నో జరుగుతున్నాయి. ఆ లవ్కు సంబంధించిన ఒక బ్యూటిఫుల్ కవిత అయితే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎటు చూసినా నువ్వే, కళ్ళు మూసినా నీ కలలే, కంటి పాపలోనే నీ ప్రతిబింబమే, నా ఎదలో చేరు తీయగా వేధించే నీ తలపులే, నా మనసును ఒక్క క్షణం కుదురుగా ఉండనీయవు నీ మాటల సవ్వడి, నా శ్వాసతో జత కలిసిన నీ శ్వాస, నా అణువణువును ఆక్రమించుకున్న నీ ప్రేమ, జన్మ జన్మలకి నువ్వే కావాలంటున్న మనసు, ఈ జన్మకి చాలా చాలనవ్వ ప్రియతమా. గడిచే క్షణాలను మధుర జ్ఞాపకాలుగా మార్చే మంత్రదండం ప్రేమ, నడిచే అంతరకార్పును బాటలో వెలుగులు పంచే వెన్నెల ప్రేమ, జీవితాంతం ఇలా ఉన్న మనుషులుగా ఆయువునిచ్చే అమృత ప్రేమ, రెండు గుండెల్లో జనించే రెండు మనసులను కలిపే ఆ అనిర్వచనీయమైన అనుభూతి ప్రేమ.
చీకటిలో చిరున చిరుదివ్వెను నువ్వే, అందుకే నీ హృదయంలో ప్రతిక్షణం కొలువై ఉండాలని ఎదురు చూస్తా. నీ గమ్యంలో సగభాగం అవ్వాలని అనిపిస్తుంది. నీ ఊహల్లో ప్రతినిత్యం విహరిస్తున్న నన్ను మరవకు నేస్తమా, ఓ నా నేస్తమా. మా ఈ క్యూట్ ఫ్యామిలీ చేసే సందడి మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పరా? అండ్ ఇలాంటి ఎన్నో వీడియోస్ అయితే ఇక ముందు రానున్నాయి. బట్ మీరు చేయాల్సింది ఏం తెలుసా? ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ లాస్ట్ వరకు చూస్తే కదా నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి ఒక చిన్న హోప్ అయితే వస్తుంది. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకేంటి విశేషాలు? అండ్ మా ఫ్యామిలీ ఎలా ఉంది? మా ఫ్యామిలీ క్యూట్గా ఉందా లేదా మీకేమనిపించింది? అండ్ నా ఈ వీడియోస్ మీద మీ స్పందన ఖచ్చితంగా తెలియజేయరా? కెరటాలు చూసారా? నెక్స్ట్ చివరి వరకు చూడమని ఎందుకే ఈ కెరటాలు అయితే ఖచ్చితంగా మిస్ అవుతారు. అవి చూస్తే మాత్రం అయ్యో దూరం నుంచి చూస్తే ఏదో సంథింగ్ ఒక ఫీల్ లాగా అనిపిస్తుంది. బట్ చాలా ఫోర్స్ఫుల్గా వస్తున్నాయండి. కిడ్స్ అయితే మా వాళ్ళు చాలా వరకు సాల్ట్ వాటర్ మింగేశారు. బట్ గాడ్ గ్రేస్ ఫ్యూచర్లో ఏం అవ్వదనే అనిపిస్తుంది. చూడాలి నెక్స్ట్ కమింగ్ వీడియోస్ ఎలాగో వస్తాయి కదా, దాంట్లో మీకు అర్థమవుతుంది మా సిచ్యువేషన్ ఏంటి, ఎలా జరిగింది. అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. And see the next video. Tata, bye, take care, bye.